రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలన అభివృద్ధి లక్ష్యమని కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్నారు. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను పరిష్కరించడం లక్ష్యంగా తీసుకున్నట్లు పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలంలోని పి కొత్తపల్లి గ్రామంలో మంగళవారం ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం సర్పంచ్ చంద్రకళ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ గ్రామ పంచాయతీ ప్రజలు ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజుల సందర్భంగా ప్రజలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధిపై ఎమ్మెల్యే మాట్లాడారు. నిరుద్యోగులకు ప్రభుత్వం అధికారంలోకి రాగానే మెగా డిఎస్సీ ప్రకటించిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుదన్నారు. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలన నిర్వీర్యం చేసి ప్రజలను మోసగించారని తప్పుపట్టారు. సకాలంలో వర్షాలు కురవడంతో రైతులు సాగు చేసిన వేరుశనగ పంట దిగుబడులపై సంబంధిత అధికారులతో పొలం బడిలోనూ మాట్లాడారు. కార్యక్రమంలో తహసీల్దార్ నరేంద్ర కుమార్, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ మనోహర్ బాబు, కదిరి వ్యవసాయ ఏడీ సత్యనారాయణ, ఏవో లోకేశ్వర్ రెడ్డి, మండల తెదేపా నాయకులు పాల్గొన్నారు.
పార్టీల కూటమితో ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వం వంద రోజుల పరిపాలన పూర్తి చేసినటువంటి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఈ రోజున కదిరి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమము పి కొత్తపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మండల అధికారులకి, ఎన్పికుంట మండల అధికారులకి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి, వేదిక ముందు ఉన్నటువంటి నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, బీజేపీ పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, అదే రకంగా పి కొత్తపల్లి గ్రామ సోదరి సోదరిమణులకు, పోలీసు వారికి, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు. మొదటిగా ఎన్పికుంట మండలం గత ఎన్నికల సందర్భంగా ఈ నియోజకవర్గంలో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించేటువంటి ప్రక్రియలో అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి మండలం ఇది. మీరు చూపించినటువంటి నమ్మకానికి, ప్రేమకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా ఎప్పటికి కూడా మీరు చూపించినటువంటి అభిమానాన్ని కాపాడుకునేటువంటి విధంగానే మీతో ఉంటాను, మీకోసం పనిచేస్తా అని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను.
వంద రోజుల పరిపాలన తర్వాత ప్రజల దగ్గరకు వచ్చేసి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేటువంటి నమ్మకం, ఆత్మవిశ్వాసం ఉందంటే ఈ ప్రభుత్వం చేసినటువంటి పనులు మీరు ఆలోచన చేసుకోమని చెప్పే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఏదైతే నిరుద్యోగ యువత మోసపోయినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ మమ్మల్ని ఆదుకోవాలంటే, మా జీవితాల్లో వెలుగులు నింపాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏర్పడాలనే ఆలోచనతోనే నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున గత ఎన్నికల సమయంలో మద్దతు తెలిపింది. ఆ రోజున వాళ్ళకి ఇచ్చినటువంటి మాట మేరకు అధికారం రాగానే ప్రభుత్వం ఏర్పడుతూనే మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీదే చేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే పెట్టినటువంటి తొలి సంతకం ఏదైనా ఉందంటే అది మెగా డిఎస్సి ఫైల్ మీదే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నిరుద్యోగ యువతకు తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా రాష్ట్ర ప్రజానీకం యావత్తు రిజిస్టర్ ఆఫీసుకు పోవాలంటే భయపడేటువంటి పరిస్థితి, రిజిస్ట్రేషన్లు చేసుకోవాలంటే భయపడేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎవరు డబ్బు పెట్టి ఏదైనా ఆస్తి కొంటే పాస్బుక్ మీదేమో జగన్మోహన్ రెడ్డి ఫోటో, ఒరిజినల్ పత్రాలేమో ప్రభుత్వం దగ్గర, కలర్ జిరాక్స్ ఏమో డబ్బు పెట్టి ఆస్తి కొన్నటువంటి హక్కుదారుడి దగ్గర. అసలు ఈ ఒరిజినల్ పత్రాలు తీసుకొని ఈ పత్ర ప్రభుత్వం ఏం చేస్తుందో, ఏ రకమైనటువంటి అప్పులు తెస్తుందో ఆలోచన చేసుకొని భయపడుతున్నటువంటి ప్రజానీకానికి అధికారం రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పేసి రద్దు చేసినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అందుకనే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియజేస్తూ ఉండా. అంతేకాకుండా మొన్నటికి మొన్న విజయవాడలో వరదలు వస్తే గతంలో ఏ ముఖ్యమంత్రి అయితే ఆకాశంలోనే తిరిగేవాడు, బస్సుల్లో తిరిగితే పరదాలు కట్టుకొని తిరిగేవాడు. కానీ ప్రజలకు ఆలోచన గురించి తెలిసినటువంటి వ్యక్తి, ప్రజలకు నమ్మకాన్ని విశ్వాసాన్ని కల్పించాలని ఆలోచన చేసేటువంటి ముఖ్యమంత్రి ఉంటే జేసీబీల మీద పోయేసి, ట్రాక్టర్ల మీద పోయేసి ప్రజలకు నమ్మకాన్ని కల్పించి ఈ విపత్తు సమయంలో మీకు అండగా ఉన్నా అని చెప్పేసి ఆ నమ్మకాన్ని ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా సామాజిక పెన్షన్లు.
చూడండి.